జగదీష్ అనే పేరు మాకు అంత గుర్తు రావట్లేదు, ఏమనుకోద్దు, రండి.
హలో ఆల్, ఎలా ఉన్నారంతా? Good evening. సభకు నమస్కారం. విచ్చేసిన పెద్దలందరికీ, గెస్ట్కి అందరికీ. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో అర్థం కావట్లేదు. బట్ నాకు ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు పుష్పకి సెలెక్ట్ అయ్యాను. Right now I'm thirty two. So ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీ ఎన్ని రకాలుగా ఎన్ని ఇబ్బందులున్నా అన్నీ ఎదుర్కొని ఫైనల్గా ఎక్కడి దాకా వచ్చాం. కేశవ క్యారెక్టర్ దగ్గరికి వచ్చేసరికి సుకుమార్ సార్ ఒక కొత్త ఆర్టిస్ట్కి లైఫ్ ఇవ్వాలి, అదే ఒక ఫ్రెష్నెస్ చూద్దామనే ఉద్దేశంతో ఇంకొకటి, ప్లస్ ఒక కొత్త టాలెంట్ని పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఒకటి.
ఓకే, సో మనందరం మన మాస్టర్ మైండ్ డైరెక్టర్కి welcome చెప్పే టైం వచ్చేసింది.
అదే thank you so much Sukumar sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అదే నేను స్టార్టింగ్లో ఒక కమర్షియల్ సినిమాకి సంబంధించి ఆ ఎక్స్పీరియన్స్ని ఏమో తెలియదు, అంటే ఎట్లుంటుందో ఏందో అన్న భయంతోనే వెళ్ళుండే. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ కానీ, లైక్ నా అసిస్టెంట్ డైరెక్టర్స్, డైరెక్షన్ టీం అంతా ఎవ్రీ వన్ అందరూ ఫ్రెండ్స్గానే ఉంటూ ప్రతిసారి సపోర్ట్ చేస్తూ ఉన్న డైరెక్షన్ టీం అందరికీ thank you so much అన్న. అండ్ ప్రొడక్షన్లో నాకు టీ బిస్కెట్లు ఇచ్చిన వాళ్ళందరి దగ్గర నుంచి అండ్ ఈ సినిమాని ప్రమోట్ చేసిన ప్రతి ఆడియన్కి కూడా thank you so much. అదే cinematographer Kuba sir, I miss you sir, ఎక్కడున్నారు? కూబా సార్, టామిక్, సినిమాటోగ్రఫీ టీం అందరికీ, లైటింగ్ లైట్ డిపార్ట్మెంట్ అందరికీ thank you. మీరు ఇచ్చిన సపోర్ట్ నేను మర్చిపోలేను. అంటే ఒక మనిషికి కొన్ని కష్టాలు వచ్చినప్పుడు కొంతమంది సపోర్టివ్గా ఉంటారు. సో నా టీం అందరు నాకు సపోర్ట్గా ఉన్నారు. Thank you so much అండి. అండ్ ఫైనల్లీ బన్నీ సార్, పుష్పరాజ్ని మీరంతా స్క్రీన్ మీద చూసి ఎంత ఎంజాయ్ చేశారో నాకు తెలుసు. అండ్ సార్ పక్కన ఉండి యాక్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. నాకు అవకాశం వచ్చింది. అండ్ ఇంకొకటి, నా స్కూల్ డేస్లో సార్ పాటలన్నీ పాడుతుండేవాడిని, దేశముదురు దగ్గర నుంచి అన్నీ. అంటే సార్ అంటే నాకు చాలా ఇష్టం. ఒక ఫ్యాన్ బాయ్కి తన ఒక సూపర్ స్టార్ పక్కన యాక్ట్ చేసే ఛాన్స్ రావడం మామూలు విషయం కాదు. నేను చేశాను. Thank you so much sir. Sukku sir, మీకే ఇదంతా. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను సార్, ప్రామిస్. అంటే ఈ సినిమా అయిపోయిన తర్వాత నేను చచ్చిపోయినా పర్లేదనే అంత ఉండే, నో ప్రాబ్లం సార్. అంటే నాకు అంత నమ్మకం ఉంది సార్. అంటే ఒక యాక్టర్కి అంత హై అంత తొందరగా వచ్చింది అండ్ మళ్ళీ నాకు సరిపోయింది సార్ ఆల్మోస్ట్. ఈ హైని నేను నా జీవితాంతం కంటిన్యూ చేయగలను. I love you so much sir. And Bunny sir, మీరు ఇచ్చిన సపోర్ట్ ప్రతి షాట్లో తను వచ్చి ఆ, జగదీష్, ఆ, కేశవ, కేశవ అని అంటారు సార్. ఇప్పుడు కేశవ ఏం కంగారు పడుతున్నావు, ఏ- ఏం కంగారు పడొద్దు, అలా చేద్దాం ఇలా చేద్దాం, ఎన్ని టేక్లు అయినా కూడా సార్ నాకు సార్ నాకు అంటే బేసిక్గా ఒక షాట్ అయిపోతే క్లోజప్ ఉంటే డైలాగ్స్ అంటే కో ఆర్టిస్ట్ డైలాగ్స్ చదువుతూ ఉంటారు. బట్ నాకు బన్నీ సార్ ఎప్పుడు నా పక్క నుండి నాకు సపోర్ట్ చేసి తన డైలాగ్స్ కూడా చెప్పి కేశవ్ గారి పర్ఫార్మెన్స్ బాగా చేయాలి అని చెప్పి, లవ్ you sir, me support ఎప్పుడు మర్చిపోలేను. And Rashmika ma'am, you're so cute, thank you so much. చాలా బాగుంటారు సెట్లో మీరంతా. ఆ, అందరు ఆర్టిస్టులు అన్న ఇచ్చి పడేశారు మీరంతా, మామూలుగా చేయలేదు. మిమ్మల్ని స్క్రీన్ మీద చూసి నేను ఆడియన్గానే చూస్తా సినిమాని, పక్కన మీతో యాక్టింగ్ చేసినా కూడా నాకు ఆ ఫీలింగ్ వేరే లెవెల్లో ఉంటుంది. సూపర్ అన్న. ఆ, పవని నువ్వు కూడా, అందరు ఆర్టిస్టులకి, ఆ, సునీల్ సార్ అందరికీ, అంటే నాకేం అర్థం కావట్లేదు. మా నాన్నగారు వచ్చారు, తను ఇక్కడ దాకా నడవలేడు. నాన్న thank you, SIIMA అవార్డులో మీరు నాకు సపోర్ట్ చేయలేదని చెప్పాను, అంటే ఆబ్వియస్లీ ఒక్కనే కొడుకును కదా ఎట్లా బతుకుతారు ఏందని చెప్పి. బట్ రైట్ now ఇలా కుదిరింది నాన్న, thank you so much వచ్చినందుకు, లవ్ you నాన్న. డిఎస్పి సార్, ఏదో రోజు మీ మ్యూజిక్ డైరెక్షన్లో ఒక పాట పాడతా సార్, నాకు అది డ్రీమ్, అది ఖచ్చితంగా పాడతాను సార్, ప్లీజ్ ఒక ఛాన్స్ ఇవ్వండి. అండ్ thank you team అందరికీ, ఎవరైనా మర్చిపోతే క్షమించండి. Thank you.
Thank you అండి, thank you. Kranti గారు will speak now.